ఏ ఛానల్ అయినా ఒక ముగ్గురు నలుగురు వాళ్ళే ఉంటారు.
హ్మ్.
బట్ ఈ త్రిబుల్ నైన్ ఇండియాలో ఒక ఇరవై ముప్పై మంది ఉంటారు.
ఓకే.
అంటే అంతమంది చేసి, అంటే ఇప్పుడు వీళ్ళకి స్కూల్ ఉంటుంది, నేను ఈవినింగ్ ఫోర్ తర్వాత తీసుకోవాలి నేను తీసుకోవాలనుకుంటే, లేదంటే సండే రోజు తీసుకోవాలా.
హ్మ్. హ్మ్.
వీడు కువైట్లో ఉంటాడు, రీసెంట్గా వచ్చిండు, వీడేమన్నా పని మీద వెళ్తాడు, ఖాళీగా ఉంటే తీసుకోవాలి, లేదంటే వీడంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడున్నాడు.
ఓకే.
అమ్మ ఒకవేళ అమ్మకు డ్యూటీ ఉంటే నేను వేరే వాళ్ళతో తీసుకోవాలా ఉంది. ఇంకా వీళ్ళు ఒక్కొక్క ఎవరి పని వాళ్ళకి వెళ్తూ ఉంటారు.
హ్మ్.
నేను ఎవరు కనపడితే, ఇప్పుడు ఎవరు అవైలబుల్గా ఉంటే వాళ్ళతో అప్పటికప్పుడు రాసుకుంటా. ఇప్పుడు మనం ఒక వీడియో తీసాము, యాక్చువల్గా ఈరోజు షెడ్యూల్ వేరేది, కటింగ్ షాప్లో వీడియో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మీరు నైట్ నేను చేస్తాను అని చెప్తే అది నైట్ ఆలోచిస్తే తలకాయన వస్తుందని చెప్పి పక్కన పెట్టి పొద్దున్నే లేచి అప్పటికప్పుడు ఇద్దరం కూర్చొని రాసి చేసినాం అనమాట.
అవును. ఓకే. హుహు.
అట్లా కష్టాలు లేకుండా ఎవరికి ఉండవు. బట్ మేము ఎప్పుడు యూట్యూబ్లో కష్టాలు ఎప్పుడు చెప్పుకోలే.
హ్మ్.
నేను సింపతి అంటే నాకు ఫస్ట్ సింపతి అన్నా ఎమోషనల్ అన్నా ఈ ఎందుకో మనకు కొద్దిగా నచ్చవు.
టాలెంట్‌తో రావాలి ముందుకు అంతే.
టాలెంట్తో రావాలి. ఇప్పుడు ఏడ్చుకొని
సెట్ కాదండి.
హ్మ్.
ఏడ్చుకొని ఏదో ఎమోషనల్గా ఇట్లా వద్దు మనకి. ప్రతి ఇంట్లో బాధలు ఉంటాయి, మనం అదే బాధను తీసుకు
మనము అదే చూపిస్తే ఏం
అది చూ.
అదే చూపిస్తే వాళ్ళ కొత్తగా ఉండదు.
బావుంటది.
బాధ ఉండే ఇంట్లో మనం చిరునవ్వుని తెప్పియాలనే ఉద్దేశంతో త్రిబుల్ నైన్ ఇండియా స్టార్ట్ అయింది.